Good evening. ప్రతి పత్రికలోనూ పదుల సంఖ్యలో వార్తలు ఉంటాయి. బ్యానర్ మొదలు సింగిల్ కాలం వార్తల వరకు అనేక రకాలుగా వార్త యొక్క ప్రాధాన్యాన్ని బట్టి పత్రికలు ప్రచురిస్తూ ఉంటాయి. దాదాపు ఒక పత్రికని మనం తీసుకుని లెక్క కడితే కనుక వందకు పైగానే వార్తలు ఉంటాయి. కానీ ప్రతి పాఠకుణ్ణి, ప్రత్యేకించి రాజకీయ నాయకుల్ని కానీ, జర్నలిస్టులను కానీ, ఇతరత్ర రెగ్యులర్గా చదివేటటువంటి పాఠకులను కానీ ముందుగానే ఆకట్టుకునేటటువంటి ఒకే ఒక అంశం ఉంటుంది. చూడగానే ఆకట్టుకునే ఒక ఒకే ఒక అంశం ఉంటుంది. దానివైపే ముందుగా అందరి దృష్టి వెళుతుంది. అది కార్టూన్. కార్టూన్ అంటే సాధారణంగా సమకాలీనంగా జరుగుతున్నటువంటి పరిణామాలు, రాజకీయ పరిణామాలు కావచ్చు, ఇతరత్ర కావచ్చు, దాంట్ల మీద స్పందిస్తూ వ్యంగ్యంగా ఎత్తి చూపేటటువంటి ఒక హాస్యపూరితమైనటువంటి, ఒక నవ్వు కలిగించేటటువంటి, రాజకీయ నాయకులు ఇతరత్ర అవినీతి అక్రమాలకు పాల్పడే వాళ్ళకైతే ఒక కొరడా జలిపించేటటువంటి సెటరికల్ ఒక క్యాప్షన్తో కూడినటువంటి బొమ్మ, వ్యంగ్య చిత్రం. దీన్ని చాలా ఆకట్టుకునే విధంగా ఎంతో మేధోమథనంతో తీర్చిదిద్దుతారు. ప్రతి పత్రికకి ఆ పాలసీకి అనుగుణంగా, అంతేకాకుండా రాజకీయ నాయకులు అంటే ప్రభుత్వ పెద్దలు చేసేటటువంటి తప్పులను ఎత్తి చూపే విధంగా, అదే సమయంలో పాఠకుల పైన ఒక హాస్యపూరితమైనటువంటి నవ్వుతో కూడినటువంటి సెటైర్ కలిగించేలాగా ఈ ప్రయోగం చేస్తూ ఉంటారు. ఈ రోజున మనం కార్టూన్ ఆఫ్ the day అనేటటువంటి ఒక కొత్త శీర్షిక ద్వారా ఈరోజు ప్రధాన పత్రికల్లో పడినటువంటి కార్టూన్లు ఏంటి, వాటి యొక్క సారాంశం ఏంటి, ప్రభుత్వాన్ని లేదా ప్రజల్ని లేదా నాయకుల్ని ఎలా వారు అవేర్నెస్ అంటే అలర్ట్ చేశారు, ఏ రకమైనటువంటి ధోరణిలో ఎత్తి చూపారు అనేది పరిశీలిద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి పత్రికలో లోకం తీరు అనే పేరుతోటి ఒక కార్టూన్ ఈ రోజున ప్రచురించారు. దాంట్లో ఏంటంటే ముఖ్యంగా తెలంగాణ అనేటటువంటి ఒక వృక్షంలో ఉన్నటువంటి వృక్షం మీద పండ్లు, ఆకులు, కాయలతోటి ఒక వృక్షం ఉంటే కాండంలాగా నిన్న మొన్నటి వరకు నిన్న నేడు అనేటటువంటి తీరుతోటి రెండు క్యాప్షన్స్ తోటి కార్టూన్ని ప్రచురించారు. దీంట్లో నిన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అలా ఎదురు చూస్తూ ఉంటే ఆ చెట్టుకి, తెలంగాణ అనేటటువంటి చెట్టుకి కాసినటువంటి కాయలు పండ్లు అన్నింటిని కూడా గంపలో పెట్టుకుని కోసుకుని వెళ్ళిపోయాడు kcr. ఈరోజు నిన్న నిన్న ఆ సంగతి అయితే, ఈరోజు అదే తెలంగాణ వృక్షానికి కాసినటువంటి పండ్లు కాయల్ని ఈ రోజున revanth Reddy కోసుకుని వెళ్ళిపోతున్నాడు, kcr అలా ఎదురు చూస్తూ ఉన్నాడు. అంటే ప్రభుత్వము, ప్రభుత్వ పెద్దలు ఎవరు మారినప్పటికీ ఈ చెట్టు మోడుగానే మిగిలిపోతుంది. అంటే తెలంగాణ సంపద, తెలంగాణ ప్రజలకు చెందాల్సినటువంటి సంపదను వీళ్ళు కోసుకుని వెళ్ళిపోతున్నారు. అది ఎలా ఎవరికి పంచి పెడతారు, వాళ్ళు తింటారా అనేది పక్కన పెడితే ఆ మోడుగానే మిగులుతున్నారు తప్పితే ఈ సంపదను పెంచేటటువంటి ప్రయత్నం చేయటం లేదు, వాళ్ళకి అందకుండా చేస్తున్నారు. అంటే ప్రత్యర్థులు, ప్రతిపక్షం వాళ్ళకి అందకుండా చేస్తున్నారు అనేటటువంటి ఒక వ్యంగ్య కోణంలో ఎప్పుడు ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా జరిగేది అదే. నిన్న మొన్నటి వరకు kcr దీన్ని అనుభవించాడు, పండ్లు సంపదని.
ఇప్పుడు Revanth Reddy అంటే కాంగ్రెస్ పార్టీ అనుభవిస్తోంది అనే కోణంలో రెండింటిని వ్యంగ్యంగా పోల్చి చెబుతూ ఈ కార్టూన్ని లోకం తీరు అంటే అంటూ ఆంధ్రజ్యోతి ప్రచురించింది. ఇక ఇదం జగత్ అంటూ సాక్షి ఒక కార్టూన్ ప్రచురించింది. arundhati roy అంటే ప్రఖ్యాతమైనటువంటి రచయిత్రి arundhati రాయ్కి ఇటీవల పెన్ అవార్డు రావడము, అంతర్జాతీయంగా ఆమె ప్రఖ్యాతి పెరగడము, అంతర్జాతీయంగా గుర్తింపు నోచుకోవడము, ఇవన్నీ ఒకవైపు జరుగుతుంటే దేశంలో మాత్రం ఆమె అనేక రకాలైనటువంటి ఉద్యమాలు, రచనలకు సంబంధించినటువంటి కేసులు ఎదుర్కొంటున్నారు. ఇటీవల చూసాము, అంతర్జాతీయ ప్రముఖులు చాలామంది arundhati roy మీద పెట్టినటువంటి కేసులు ఎత్తివేయాలి అంటూ కూడా డిమాండ్ చేసినటువంటి ఉదంతాలు ఉన్నాయి. అంటే ఇంట్లో ఈగల మోత బయట పల్లకి మోత అన్నట్టుగా తయారైనటువంటి పరిస్థితిని ప్రతిబింబిస్తూ ఆమె యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని చాటి చెబుతూనే బయట ప్రపంచ ప్రఖ్యాతమైనటువంటి రచయిత్రిగా అనేక అవార్డులు తెచ్చుకున్నటువంటి arundhati roy దేశంలో మాత్రం చాలా నిరాదరణని, ప్రభుత్వపరమైనటువంటి వేధింపులను ఎదుర్కొంటుంది అనే ఒక సామాజికమైనటువంటి వాస్తవాన్ని వెల్లడి చేస్తూ సాక్షి ఈ ఈ కార్టూన్ని ప్రచురించింది. ఇక ఈనాడు పత్రిక కార్టూన్ విషయానికి వస్తే కనుక ఇది సంగతి, ఇది చాలా పాపులర్ టైటిల్. ఇది సంగతి పేరిట ఈనాడు ప్రచురించినటువంటి కార్టూను ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వాల్లో ఉండేటటువంటి పెద్దలు, మంత్రులు వీళ్ళ మీద ఒక చురకలాగా చూడాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ కార్టూన్లో చూస్తే కనుక ఇటీవల ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. పెర్ఫార్మెన్స్ బాగా లేనటువంటి వాళ్ళని, ప్రభుత్వ ఉద్యోగులు పెర్ఫార్మెన్స్ బాగా లేకపోతే కనుక వాళ్ళ చేత ముందస్తుగా స్వచ్ఛంద పదవీ విరమణ చేయించాలి అనేటటువంటి ఆలోచనకి మొగ్గ తొడిగింది. దానికి శ్రీకారం చుట్టేటటువంటి దిశలో చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పుడు ఒక మంత్రి ఆ వార్తను చదువుతూ చెమటలు కక్కుతున్నాడు. అంటే పెర్ఫార్మెన్స్ బాగోలేని వాళ్ళకి పదవీ విరమణ అనేటటువంటిది ఆయనలో కూడా గుబులు రేకెత్తించింది. తమ పెర్ఫార్మెన్స్ మీద కూడా ప్రభావం చూపుతుందేమో, తాము సరిగ్గా పనిచేస్తాం చేయం కదా అనేటటువంటి ఉద్దేశంతో కావచ్చు. దీన్ని వెనకాల ఉన్నటువంటి అటెండర్ ఒక హెచ్చరిక చేస్తున్నాడు, సార్ అది మనకి వర్తించదు, అది ఉద్యోగుల వరకే. అంటే ఉద్యోగుల మీద పెత్తనం చేస్తూ గుర్రపు స్వారీ చేసేటటువంటి ప్రభుత్వ పెద్దలు, మంత్రులు తమ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది మాత్రం చెక్ చేసుకోరు. వాళ్ళు ఎప్పుడు కూడా ఉదాసీనంగా వాళ్ళు ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనేటట్లుగా ఉంటారు. ఉద్యోగుల మీద మాత్రం పెత్తనం చేస్తూ ఉంటారు, వాళ్ళ మీదే అన్ని జులుం చలాయిస్తూ ఉంటారు అనేటటువంటి అంతరార్థంతో కూడినటువంటి కార్టూనుగా దీన్ని మనం చూడాల్సి ఉంటుంది, ఈనాడు ప్రచురించినటువంటి కార్టూన్. ఓవరాల్గా చూస్తే కనుక ఈ మూడు కార్టూన్లోనూ ఈ రోజున కార్టూన్ ఆఫ్ the డేగా మనము ఆంధ్రజ్యోతి ప్రచురించినటువంటి వృక్షం అంటే ఏదైతే సంపద పండ్లతో కూడినటువంటి వృక్షాన్ని అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు రాజ్యం వీరభోజ్యం అన్నట్లుగా వాళ్ళు అనుభవిస్తున్నారు. వృక్షం మాత్రం మొండిగానే మిగిలిపోతుంది ఈ ఫలాలు అన్నింటినీ కోల్పోయిన తర్వాత. అది నిన్న kcr కావచ్చు, ఈనాడు revanth Reddy కావచ్చు, ఎవరు ఏమైనప్పటికీ కూడా తెలంగాణ వృక్షం అనేటటువంటి సంపద, సతత హరితంతో ఉండాల్సినటువంటి, పండ్లు పూలతో ఉండాల్సినటువంటి ఆ వృక్షం మాత్రం మొండిగానే మిగిలిపోతుంది, అధికారంలో ఉన్న వాళ్ళే అనుభవిస్తున్నారు అనే అర్థం ఇచ్చేటటువంటి ఆంధ్రజ్యోతి కార్టూన్ని ఈ రోజున మనం కార్టూన్ ఆఫ్ the డేగా చూడాల్సి ఉంటుంది.